కొద్ది సేపటి క్రితం సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చారట తమిళ స్టార్ కార్తీక్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా ప్రస్తుతానికైతే వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. హీరో కార్తీక్ గురించి మనందరికీ ప్రత్యేకంగా పరిచయం ఏం అవసరం లేదు. ఇక రీసెంట్గా సత్యం సుందరం సినిమాతో సూపర్ హిట్ అందుకున్న కార్తీక్ మరి మరో సినిమాలో నటించబోతూ ఉన్నారట. అది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమా అని తెలియగానే అందరూ కూడా ఎంతో సంతోషిస్తూ ఉన్నారట. హీరో కార్తీక్ యాక్టింగ్ ఎంత బాగుంటుందో మనందరికీ తెలిసిందే. మరి సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే రాజమౌళి దర్శకత్వంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తీస్తున్న విషయం తెలిసిందే. అందులోనే మరి ఏదో రోల్ ఉండబోతుందట, చిన్న రోల్ ఉండబోతుందట హీరో కార్తీక్కి. ఈ నేపథ్యంలోనే మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక పైగాను సూపర్ స్టార్ మహేష్ బాబు ఇంటికి రాగానే హీరో కార్తీక్ను చూడగానే వెంటనే ఆహ్వానించి మరి తనని ఎంతో సంతోషించినట్లుగా తెలుస్తోంది. అక్కడ కొద్దిసేపు కూర్చొని భోజనం చేసినట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే స్టార్ హీరో కార్తీక్ కూడా క్లాస్మేట్ అని చెప్పుకొస్తూ ఉన్నారు. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ ఇద్దరు కూడా మరి ఒకే సినిమాలో నటించబోతున్నారు. ఒకరిది సెన్సిటివ్, ఒకరిది మాస్ యాక్టింగ్, ఈ రెండు కలిస్తే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. ప్రస్తుతానికైతే వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.